ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ద్వితీయోధ్యాయము సాంఖ్యయోగము శ్లోకము ఏడు. ఈ శ్లోకాన్ని భగవద్గీత ఎవరైతే ఇష్టపడుతూ ఉంటారో, భగవద్గీత రహస్యాలను తెలుసుకోవాలనుకుంటూ ఉంటారు, తమ జీవితంలో అన్వయింప చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు, ఈ శ్లోకాన్ని కంఠస్థం చేయడానికి ప్రయత్నం చేయండి. అర్థాన్ని చక్కగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. కార్పణ్యదోషోపహత స్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యశ్రేయః స్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం స్యాది మాం త్వాం ప్రపన్నం. శ్రీ గురుభ్యో నమః. ఈ శ్లోకము ఏడవ శ్లోకము అర్థము తెలుసుకునే క్రమంలో కొన్ని పదాలకు చక్కటి అర్థాన్ని మనం గ్రహించవలసి ఉంటుంది. కార్పణ్య దోషోపహత స్వభావ అని ఉంది కదా, ఇందులో కార్పణ్య దోషము చేత హత స్వభావుడను అయ్యాను అనేసి అర్జునుల వారు చెప్తూ ఉన్నారు. అంటే కార్పణ్యం అనే దోషము తన స్వభావంగా మారిపోయింది, అందువల్ల తన స్వభావం దెబ్బతింది అని చెప్తూ ఉన్నాడు అనమాట. కాబట్టి ఈ కార్పణ్యము అంటే కృపణత్వము అని గుర్తుపెట్టుకోవాలి. అంటే కృపణుడు, కృపణుడు అంటే ఎవరు? ఈ యొక్క కృపణత్వ దోషము అర్జునుడి వారికి వచ్చింది కాబట్టి కృపణుడు అంటే ఎన్ని రకాలుగా ఉంటారు, వీటిలో అర్జునుల వారు ఏ కేటగిరీకి సంబంధించిన వారు కొంచెం పరిశీలించవలసిన అవసరం ఉంది. ఈ యొక్క కృపణుడు అని యొక్క భావనలో మనం కూడా ఉన్నామా లేదా అని సెల్ఫ్ చెకింగ్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉందన్నమాట. అంటే కృపణుడు ఎవరంటే కృపణస్య స్వభావ కార్పణ్యం అనేది మొట్టమొదటి ఒక అర్థం వచ్చే విధంగా పెద్దలు చెప్తూ ఉంటారు. అంటే లోబీ అనేసి అనమాట. ఒకరి వద్ద అపారమైన ధనం ఉంటుందన్నమాట. ధనం ఉన్నప్పటికీ కూడా కొంచెము కూడా ఖర్చు పెట్టుకోకుండా కొంచెం కూడా దానము చేయడు. సరే, దానము చేయడు, తానేమన్నా అనుభవిస్తాడా అంటే తాను కూడా అనుభవించడానికి ఎటువంటి ఇష్టము ఉండదు.
ప్రతి నిత్యము కూడా ఆ యొక్క ఇంట్లో ఉండే ఆ బీరువాను తెరిచి డబ్బు ఎంత ఉందో లెక్క పెట్టుకుంటూ ఉంటాడు. ఎవరికైతే వడ్డీలకి ఇచ్చాడో ఆ వడ్డీలు లెక్క పెట్టుకుంటూ ఉంటారు. ఎవరైతే వ్యవసాయంలో కానీ వ్యాపారంలో కానీ డబ్బు వచ్చిందో లెక్క పెట్టుకుంటూ ఉంటారు. అంటే ప్రతి నిత్యం రావడము, బీరువా ఓపెన్ చేయడము, చూసుకోవడం, లెక్క పెట్టడం సంతోషం. తాను తినడు, ఇతరులకి తినడానికి కూడా ఎటువంటి ఉపయోగం లేదనమాట. ఈ విధంగా ఉంటుంది. మనము సాధారణంగా పల్లెటూరుల్లో చూసినట్లయితే ఏదన్నా మనం విక్రయించేటప్పుడు ధాన్యం కానివ్వండి, నువ్వులు లేదా ఏదన్నా ఫలితం వచ్చినప్పుడు విక్రయించేటప్పుడు ఆ వ్యాపారి లాభం అని మొదలు పెడతాడు అనమాట. కాబట్టి అలా ఉంటుందన్నమాట. ఈ లోబి అనమాట. అంటే లోబి తత్వాన్ని ఉండేవారిని కృపణుడు అనేసి అంటూ ఉంటారనమాట. ఇందుకోసం అప్పుడప్పుడు కూడా మనము సినిమాలలో ఉపయోగించే క్యారెక్టర్ని గుర్తు చేసుకుంటే ఇది చక్కగా అర్థమవుతూ ఉంటుంది. అహనా పెళ్ళంట సినిమాని ఒక్కసారి గుర్తు చేసుకుంటే కోట శ్రీనివాసరావు గారు చక్కగా ఆ పాత్రని అభినయించారు. మనకు తెలుసు, ఆ సినిమా ప్రతి ఒక్కరు చూసి ఉంటారు. అంటే ఎదురుగా కోడిని పెట్టుకొని ఇక్కడ అన్నం తింటూ చికెన్ బిర్యానీ తిన్నట్టుగా ఊహించుకోవడము, బట్టలు వేసుకోకుండా పేపర్లను చుట్టుకొని పడుకోవడము, కట్టెలతో అన్నాన్ని రగిలించకుండా అగ్గిపుల్లలన్నీ వేరుకొని వాటితో మండించుకోవడం, రకరకాలన్నమాట. అంటే ధనం లేనివాడా అంటే డబ్బేమో ఉంది, బంధువు ఆ వీరభద్రరావు గారు సొంత భార్య అన్నగారు వచ్చినప్పటికీ కూడా భోజనం కూడా పెట్టి పంపించాడు. అలాగే బస్ స్టాండ్లో టీలు అమ్ముకుంటూ ఉంటాడు అనమాట. రకరకాలు ఆ బ్రహ్మానందం గారి కామెడీ అదంతా మనం చూసి ఉన్నాం ఆ సినిమాలో. చక్కగా ఇలా ఉంటుందన్నమాట లోబి అనే క్యారెక్టర్. అంటే తాను తినడు, ఇతరులకు కూడా తినిపించడు, తాను తినడు, దానం కూడా చేయడు అనమాట. వీరిని కృపణుడు ఫస్ట్ కేటగిరీ అని చెప్తారు. ఇది ఒక రకం అనమాట. అయితే అర్జునుల వారు ఈ కేటగిరీకి చెందిన వారా అని చూసినట్లయితే ఎంత మాత్రము కాదనేసి మనం మొదటి అధ్యాయంలో చూసాము. ఉదాహరణగా కొన్ని శ్లోకాలు: నకాంక్షే విజయం కృష్ణ నచరాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్ జీవితేనవా అన్నారు. అంటే ఇవన్నీ కూడా అతనికి రాజ్యకాంక్ష లేదు అని చెప్పే విధంగా చెప్తూ ఉన్నారు. లోభిని కాదు అనేసి ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. ఏషామర్దే కాంక్షితం నో రాజ్యం భోగా సుఖాని చ త ఇమేవ స్థితా యుద్ధే ప్రాణం త్యక్త్వా ధనాని చ ఆచార్య పితరః పుత్రాః తదైవ చ పితామహాః మాతులా స్వసురా పౌత్ర శాలా సంబంధినస్తథా ఏతాన్న హంతుమిచ్చామి జ్ఞతోపి మధుసూదన అపి త్రైలోక్య రాజ్యస్య హేతో కిం ను మహి కృతే. చూడండి, ఈ రాజ్యము వద్దన్నాడు, ముల్లోకాలలో ఏది వచ్చినా కూడా నాకు వద్దని చెప్పాడు. కాబట్టి ఈ విధంగా ఆలోచించినట్లయితే అర్జునుల వారు లోబి కాదు అనేసి మనం చక్కగా చెప్పుకోవచ్చు అనమాట. సరే, ఇంకా లో ఇంకొక అర్థం ఏమన్నా ఉందా కృపణుడు అంటే? కృపణ అజితేంద్రియ అని అంటారు. అంటే ఇంద్రియములను ఎవరైతే జయించలేని వారు ఉంటారో వారిని ఏం చెప్తారంటే కృపణ అంటారనమాట. అంటే ఇంద్రియాలను చక్కగా అదుపులో పెట్టుకోలేక ఎవరైతే ఉంటారో వారిని ఈ విధంగా చెప్తూ ఉంటారనమాట. కాబట్టి అర్జునుల వారు ఈ కేటగిరీ చెందిన వారా అని ఒక్కసారి గమనించినట్లయితే అర్జునుల వారు ఈ కేటగిరీకి సంబంధించిన వారు కాదనమాట. ఎందుకంటే ఎన్నో కఠోర నియమ నిష్టలతో ఎన్నో యుద్ధాలు ఆయన చేశారు. అంటే ఎన్నో విద్యలను అభ్యసించారు. ఈ అభ్యసించే క్రమంలో ఆయన రాత్రుల పూట కూడా మేలుకొని ఆ యొక్క అస్త్రశస్త్రాలను కూడా నేర్చుకోవడం జరిగింది. నియమ నిష్టలతో తపస్సు చేసి పరమశివులు వారిని కూడా మెప్పించడం జరిగింది. అలాగే దేవలోకం వెళ్ళినప్పుడు అపర సౌందర్య రాశి ఊర్వశి గారు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు వలచినప్పుడు, అమ్మా నన్ను క్షమించు, నన్ను బిడ్డగా నీకు నేను నమస్కరిస్తున్నాను, కుంతీమాత ఎలాగో ఆ మాద్రిమాత ఎలాగో ఇంద్రుని యొక్క భార్య శచీదేవి నాకు తల్లి లాంటిది, నీవు కూడా అలాంటి పూజ్యనీయురాలు అనేసి చక్కగా అర్జునుల వారు చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ బాగా చక్కగా అర్థం చేసుకుంటే కృపణుడు అనే దానికి ఇంకొక అర్థం ఇంద్రియాలను జయించలేని వాడు అనేసి అర్థం వస్తుంది. కానీ అర్జునుల వారికి ఇది ఎందుకు వర్తించదు అంటే ఈ విధంగా అందరూ అర్జునుల వారు జితేంద్రియుడు అనమాట. మనకు అనేక మార్లు భగవద్గీతలో వస్తూ ఉంటుంది అనమాట ఈ విషయాన్ని, జితేంద్రియుడు అర్జునుల వారు. కాబట్టి ఇది కూడా చెల్లదు. ఇంకా మూడవది చూసుకుంటే కృపణత్వము అంటే అజ్ఞానము అనమాట. కృపణత్వము అంటే అజ్ఞాన స్థితిలో ఉండే వాళ్ళని కూడా కృపణుడు అని చెప్తూ ఉంటారనమాట. అది బృహదారణ్యక ఉపనిషత్తులో యాజ్ఞవల్క్య మహర్షి గారు ఒక చక్కని మంత్రాన్ని చెప్తారు. ఎవరు? గార్గి అనమాట. గార్గి అమ్మవారికి చెప్తారు. యోవా ఏతదక్షరం గార్గ్య విదిత్వా అస్మాల్ లోకాత్ ప్రైతి నా కృపణః స కృపణః. అంటే యోవా ఏతదక్షరం గార్గ్యా విదిత్వా అస్మాల్ లోకాత్ ప్రైతి స కృపణః అంటే ఓ గార్గి, ఎవరైనా కూడా ఆ ఆ యొక్క అవ్యయమైన పరమాత్మ తత్వాన్ని తెలిసి కొనకుండానే ఈ లోకంలో ఎవరైతే మరణిస్తూ ఉన్నాడో వాడు నిజమైన కృపణుడు అని బృహదారణ్యక ఉపనిషత్తు మూడో అధ్యాయంలో యాజ్ఞవల్క్య మహర్షి గారు గార్గి మాతకి చెప్తూ ఉంటారనమాట. అంటే ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే అజ్ఞాన స్థితిలో ఎవరైతే ఈ జన్మలోనే జ్ఞానాన్ని పొందకుండా మరణిస్తూ ఉంటారో, అజ్ఞానమే మూల కారణంగా ఉంటుందో వాడు కృపణుడు అనమాట. ఇప్పుడు చక్కగా పరిశీలిస్తే అర్జునుల వారికి ఇది సరిపోతున్నట్టు కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ కృపణత్వ దోషం వలన అంటే అజ్ఞాన దోషం వలన ధర్మ సమ్మూఢ చేత ధర్మాధర్మములను తెలుసుకునే స్థితిలో లేకుండా పోయాడు. కాబట్టి ఇప్పుడు అర్జునుల వారి పరిస్థితి ఏంటి? మొదట చెప్పిన లోభి అనేది అర్జునుల వారికి వర్తించదు, ఇంద్రియ దాసుడు అనేసి కూడా వర్తించదు, మూడవదైన అజ్ఞాన స్థితిలో ఉన్నాడు అనేసి కూడా చక్కగా ఇక్కడ తెలుస్తూ ఉంటుందన్నమాట. అలాగే ఈ కృపణుడు అనే పదానికి కొంచెం ఇలాంటి పదమే మనము గతంలో కూడా చూసి ఉన్నాం అన్నమాట. మనకు ఒకటో అధ్యాయాన్ని ఒక్కసారి పరిశీలించినట్లయితే ముప్పై ఎనిమిదవ శ్లోకంలో యద్యప్యేతేన పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయ కృతం దోషం మిత్రద్రోహే చ పాతకం. ఇక్కడ లోభోపహత చేతసః అనే పదాన్ని వాడారు. అక్కడ ధార్తరాష్ట్రులు దుర్యోధనాదులు ఎటువంటి వారు? లోభము చేత కొట్టబడిన వారు. వారు అర్జునుల వారు ఎలాంటి వారు? కృపణత్వము చేత కొట్టబడిన వారు అనమాట. ఈ కృపణత్వము అనేది ఇంకెక్కడైనా వచ్చిందా పరిశీలించినట్లయితే ఒకటో అధ్యాయంలో మనకు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది శ్లోకాల్లో కనిపిస్తూ ఉంటుంది. పాను సమీక్ష స కౌంతేయ సర్వాన్ బంధూనవస్థితాన్, తర్వాత కృపయా పరయా విష్ణు విషీదన్నదమబ్రవీత్. కృపయా పరయా విష్ణు, అర్జునుల వారి పరిస్థితి కృపణత్వం చేత కొట్టబడ్డాడని ఒకటో అధ్యాయంలో మనకు చక్కగా వచ్చిందనమాట. సరే, రెండో అధ్యాయంలో ఎక్కడన్నా ఉందంటే ప్రారంభంలోనే ఉంది కదా. సంజయులు వారు చెప్తూ ఉంటారు, తం తదా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదన అనేసి ఈ విధంగా అర్జునుల వారి పరిస్థితి కృపణత్వం చేత ఉందనేసి మనకు ఇంతకు ముందు కూడా రెండు మార్లు చెప్పబడిందనమాట. ఈ విషయాన్ని చక్కగా మనము గుర్తుపెట్టుకోవాలన్నమాట. అలాగే ఈ కృపణత్వం గురించి భగవానుల వారు ఎక్కడైనా చెప్పి ఉన్నారా అని పరిశీలించినట్లయితే కృపణః ఫలహేతవః అని మనకు రాబోయే శ్లోకాలలో వస్తుంది. ఇదే అధ్యాయంలో నలభై తొమ్మిదవ శ్లోకంలో వస్తూ ఉంటుంది. దూరేణ హ్యవరం కర్మ బుద్ధియోగా ధనంజయ బుద్ధౌ శరణమన్విచ్చ కృపణాః ఫలహేతవః. ఎవరైతే అంటే బృహదారణ్యకోపనిషత్తులో చెప్పబడిన యాజ్ఞ వాళ్ళ యాజ్ఞవల్క మహర్షి చేత చెప్పబడిన విషయాన్ని భగవాను వారు అక్కడ చెప్తున్నారు. దివ్యమైన ఆధ్యాత్మికమైన జ్ఞానమును ఎవరైతే తెలుసుకోలేకుండా ఫలాపేక్షతో పనులు చేస్తూ ఉంటారో వీరందరూ కూడా ఏమవుతారంటే కర్మ ఫలముల కోసము భోగముల కోసం పనిచేస్తూ ఉంటారు. వీరే నిజమైన లోబులు, పిసినారులు అనేసి ఈ విధంగా చెప్పబడింది అనమాట. కాబట్టి కృపణుడు అంటే మూడు స్థాయిల్లో అర్థం చేసుకోవాలి. ఒకడు లోబి అని, లోబి అనేది అర్జునుల వారికి వర్తించదు అని, రెండవది ఇంద్రియాలకు వశమైన వాడు అని, అర్జునుల వారు ఇంద్రియాలకు వశం కాలేదని తెలుసుకోవాలి. మూడవది ఎవరైతే జ్ఞానాన్ని తెలుసుకోకుండా ఈ జన్మలో మరణిస్తాడో వాడు కృపణుడు, అంటే అజ్ఞానం ఆవరించుకుని ఉన్నాడు. అలాగే ప్రస్తుతము అర్జునుల వారు అజ్ఞాన దిశలో ఉన్నారు అనేసి కూడా మనం చక్కగా తెలుసుకోవాలన్నమాట. కాబట్టి ఈ మూడు కేటగిరీస్లో మనం ఏ కేటగిరీలో ఉన్నాం కూడా తెలుసుకోవాలి. లోబిగా ఉన్నామా, ఇంద్రియాలకు లోనైపోయినామా, లేదా ఈ యొక్క అజ్ఞాన స్థితిలో ఉన్నామా? ఒకటి రెండు మూడు ఆప్షన్ డి అనమాట. ఆప్షన్ వన్ లోబి, ఆప్షన్ టూ ఇంద్రియదాసుడు, ఆప్షన్ త్రీ అజ్ఞానము, ఆప్షన్ డి నాలుగోది అనమాట పైవన్నీ కూడా. అంటే ఒకటి టిక్కు పెట్టుకుంటారా మీరు, రెండు టిక్కు పెట్టుకుంటారా, మూడు టిక్ పెట్టుకుంటారా, కింద పైవన్నీ కూడా పెట్టుకుంటారా? ఒకసారి అంటే మీరు అంటే మనము, నాతో కలిపి అందరము కూడా మనం అందరము ఈ విషయాలను తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది కృపణుడు అంటే అర్థం అవసరం ఉంది. ఎందుకంటే అర్జునుల వారు ఇప్పుడు ఏం చెప్తున్నారంటే యత్ శ్రేయ స్యాన్ నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం శాదిమాం త్వాం ప్రపన్నం అన్నారు. ఏది శ్రేయమో నాకు చెప్పండి, నన్ను ఆజ్ఞాపించండి అనేసి భగవంతుల వారిని అడుగుతూ ఉన్నారు, ప్రార్థిస్తూ ఉన్నారు. శ్రేయ అయితే ఇంతకుముందు అర్జునుల వారు సొంతంగా డిసైడ్ అయిపోయి ఉన్నారు శ్రేయము ఏది అనేసి. ఇదే అధ్యాయంలో మనం ఇంతకు ముందే చెప్పుకున్నాము, గురువున హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్యమపిహ లోకే. ఆయన ఇంతవరకు ఐదో శ్లోకం వరకు ఏమనుకుంటూ ఉన్నారు, శ్రేయ ఏది శ్రేయస్సు, ఈ లోకంలో భిక్షము, భైక్ష్యం అంటే భిక్షం ఎత్తుకొని జీవించడమే నాకు శ్రేయస్సు అనేసి ఐదో శ్లోకం వరకు కూడా వీరు భావిస్తూ ఉన్నారనమాట. కానీ తన తప్పును తాను తెలుసుకొని భగవానుల వారిని ఇప్పుడు ఏమన్నారు, శరణు వచ్చారనమాట. నాకు శ్రేయస్సును కలిగించే ఆ జ్ఞానాన్ని నాకు ప్రసాదించండి అనేసి అడుగుతూ ఉన్నారు, ఆజ్ఞాపించండి అని చెప్తున్నారు. అంటే ప్రేయస్సు అంటే మనకు చక్కగా తెలిసి ఉండాలి, శ్రేయస్సు అంటే కూడా చక్కగా తెలిసి ఉండాలన్నమాట. అంటే ప్రే ప్రేయస్సు అంటే తాత్కాలికంగా మనకు ఆనందాన్ని కలుగజేసేదాన్ని ప్రేయస్సు అంటారు. అంటే తాత్కాలికమైన ఆనందం కలిగించేదాన్ని ప్రేయస్సు అంటారు. శాశ్వతమైన ఆనందాన్ని కలిగించేదాన్ని శ్రేయస్సు అంటారు. అంటే ప్రేయో మార్గం అని ఒక మార్గం ఉంటుంది, శ్రేయో మార్గం అని ఒక మార్గం ఉంటుంది. ఈ ప్రేయో మార్గం ఏంటంటే భూలోకంలోని సుఖముల కోసము ప్రయత్నించే వారిని ప్రేయో మార్గంలో ఉన్నారని చెప్పచ్చు. లేదా స్వర్గలోకంలో సుఖాల కోసం కూడా ప్రాకులాడుతూ ఉంటారు, అందుకోసం తగిన కార్యక్రమాలు, పూజలు, పురస్కారాలు, యజ్ఞ హోమాలు కూడా చేస్తూ ఉంటారు. అంటే భూలోక సుఖముల కోసము కానివ్వండి, స్వర్గలోక సుఖముల కోసము కానివ్వండి, ఎవరైతే ప్రాకులాడుతూ ఉంటారో వీరు ప్రయో మార్గంలో ఉన్నట్టు. భగవానుల వారు ఏం చెప్తారు రాబోయే రోజుల్లో? క్షీణే పుణ్య మర్త్యలోకం విశంతి. పుణ్యం ఉన్నంతకాలం కూడా నువ్వు సుఖభోగాలను అనుభవిస్తావు. ఆ యొక్క పుణ్యం అయిపోగానే నువ్వు ఏ లోకానికి వెళ్ళినా కూడా ఆ లోకం నుంచి తిరిగి మర్త్యలోకము అంటే ఈ లోకానికి తిరిగి వస్తావని చెప్పారు. కాబట్టి ప్రయో మార్గం అనేది మంచి మార్గము కాదు అనమాట. రాబోయే రోజుల్లో భగవానుల వారు శుక్ల మార్గము అనేసి, కృష్ణ మార్గం అనేసి, పితృయాన మార్గం అనేసి, దేవయాన మార్గం అనేసి చెప్తూ ఉంటారు. ఇందులో ఎవరైతే కృష్ణయాన మార్గము ద్వారా, పితృయాన మార్గము ద్వారా ఈ ప్రయోలోకాలకి పోతూ ఉంటారు, తిరిగి పుడుతూ ఉంటారు. తర్వాత శుక్ల మార్గము ద్వారా ఎవరైతే ఉత్తరాయణంలో వెళ్తూ ఉంటారో వీరు దేవయాన మార్గంలో పోతూ ఉంటారు, తిరిగి పుట్టరు అని కూడా చెప్తూ ఉంటారు. అంటే శ్రేయో మార్గము పోయే వాళ్ళు ఈ మార్గాల్లో పోతారు, ప్రయో మార్గంలో ఈ మార్గాల్లో పోతూ ఉంటారు అనమాట.
కాబట్టి విజ్ఞుడైన వారు విజ్ఞుడైన వారు ఏ మార్గంలో పోవాలో తెలుసుకోవాలంటే ప్రయో మార్గాన్ని వదిలేసి శ్రేయో మార్గం వైపు వెళ్ళాలి. ప్రయో మార్గాన్ని వదిలేసి శ్రేయో మార్గం వైపు ఎవడైతే వెళతాడో వాడే నిజమైన విఘ్నుడు అని గుర్తుపెట్టుకోవాలి. కఠోపనిషత్తులో ఈ శ్రేయో మార్గం గురించి అద్భుతంగా చెప్పబడి ఉంటుందన్నమాట. ద్వితీయ వల్లిలోకి వెళ్ళాలి. కఠోపనిషత్తు ద్వితీయ వల్లిలోకి వెళితే అంటే అధ్యాయాలను ఇక్కడ వల్లి అని చెప్తూ ఉంటారు. యములు గారు చెప్తూ ఉంటారనమాట. యమోవాచ అనేసి ఉంటుంది ఇక్కడ. అర్జున ఉవాచ, భగవాన్ వాచ లాగా అక్కడ ప్రారంభ శ్లోకమే ద్వితీయ వల్లిలో ఒకటవ శ్లోకమే యమోవాచ అని ఉంటుంది. అన్యత్ శ్రేయో అన్యత్ ఉతైవ ప్రేయః తే ఉభే నానార్ధ పురుషం సినీతః తయో శ్రేయః ఆదధానస్య సాధు భవతి హీయతే అర్ధాత్ యః ఉప్రేయో వృణీతే అని మొదటి శ్లోకం అనమాట. అంటే భగవానుల వారు ఏం చెప్తున్నారంటే నచికేతల వారికి, అంటే యమధర్మరాజు గారు నచికేతల వారికి, ఆ సరే నచికేత చెప్తాను విను జ్ఞానం గురించి అంటే, లోకంలో రెండు మార్గాలు ఉంటాయి, శ్రేయస్సును కలిగించేవి, ప్రేయస్సును కలిగించేవి అని రెండు రకాల మార్గాలు ఉంటాయి. వీటి యొక్క ఫలితాలు అంటే పర్యవసానాలు కూడా వేరువేరుగా ఉంటాయి. ఎవరైతే శ్రేయో మార్గాన్ని ఆశ్రయిస్తాడో వాడు ఇంద్రియాలకు అతీతమైన స్థితికి వెళ్ళి తాను ఎందుకు పుట్టాడో ఆ గమ్యస్థానానికి చేరుతాడు. వీడు శ్రేయో మార్గంలోకి పోయినట్టు. ఎవరైతే ప్రేయో మార్గాన్ని ఎంచుకుంటాడో వీడు ఇంద్రియాలకు లోనత్వం చెంది మళ్ళీ మళ్ళీ పుడుతూ ఉంటాడు అనేసి యమధర్మరాజుల వారు రెండు మార్గాలని ఇక్కడ చెప్తూ ఉంటారన్నమాట. శ్రేయో మార్గము, ప్రేయో మార్గము. రెండవ శ్లోకము చక్కగా అనేక మంది మహనీయులు గురువులు కూడా ఈ శ్లోకాన్ని ఎక్కువగా చెప్తూ ఉంటారన్నమాట. శ్రేయశ్చ పే ప్రేయశ్చ మనుష్యం ఏతః తౌ సంపరీత్య వివినక్తి ధీరః శ్రేయో హి ధీరో అభిప్రేయసో వృణీతే ప్రేయో మందో యోగక్షేమాత్ వృణీతే. శ్రేయశ్చ ప్రేయశ్చ అంటే చాలా మంది తెలివి తక్కువగా జీవిస్తూ ఇది ప్రేయస్సు ఇది శ్రేయస్సు అని రెండింటి యొక్క తారతమ్యాలు తెలుసుకోలేకుండా ఉన్నారన్నమాట. అంటే శ్రేయశ్చ ప్రేయశ్చ మనుష్య ఏతః అంటే ఈ మానవులు శ్రేయస్సు ఏది ప్రేయస్సు ఏది ఇది తెలుసుకోలేకపోతూ ఉన్నారనమాట. తెలివి గల వాళ్ళు ఏం చేస్తారంటే ఈ రెండు మార్గాలను బాగా పరిశీలించి శ్రేయో మార్గాన్ని పట్టుకుంటాడు. సూక్ష్మ బుద్ధి లేని మూర్ఖుడు ఏం చేస్తాడంటే ప్రేయో మార్గాన్ని పట్టుకుంటాడు. కాబట్టి నాయనా నచికేత నువ్వు శ్రేయో మార్గాన్ని అనుసరించు అనేసి అక్కడ యమధర్మరాజులు గారు చెప్తూ ఉంటారనమాట. కాబట్టి ఏ మార్గాన్ని విజ్ఞుడైన వారు ఎంచుకోవాలనుకుంటే శ్రేయో మార్గము ప్రేయో మార్గాలలో యమధర్మరాజు గారు చెప్పినట్టు, అలాగే భగవద్గీతలో ఇక్కడ అర్జునుల వారు అడిగినట్టు ఏ తెలుసుకోవాలి, శ్రేయో మార్గాన్ని గురించి తెలుసుకోవాలి. ఇప్పుడు అర్జునుల వారు ఇంతకు ముందు ఏ స్థితిలో ఉన్నారు? భిక్షం ఎత్తుకోవడమే శ్రేయము అన్నారు. కానీ తాను తప్పు తెలుసుకొని ఇప్పుడేమంటున్నారు, నా యొక్క శ్రేయో మార్గాన్ని చెప్పండి గురుదేవా అని శ్రీకృష్ణ భగవాను వారు అడుగుతున్నారు. అంటే శ్రేయో మార్గం అంటే ఏది?
జ్ఞాన మార్గం అని తెలుసుకోవాలి. జ్ఞాన మార్గాన్ని నాకు బోధించండి అనేసి అర్జునుల వారు అడుగుతున్నారు, శ్రేయో మార్గాన్ని అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఈ శ్రేయో మార్గానికి ప్రేయో మార్గానికి తేడా ఏంటో తెలుసుకోవాలి. ఇప్పుడు మళ్ళా మన ముందు రెండు ఆప్షన్స్ వచ్చాయి. నంబర్ వన్ శ్రేయస్సు, నంబర్ టూ ప్రేయస్సు. ఏది మనకు కావాలి మనమే టిక్ మార్క్ పెట్టుకోవాలన్నమాట. మల్టిపుల్ చాయిస్ మాదిరిగా నాకు శ్రేయస్సు కావాలా, నాకు ప్రేయస్సు కావాలా, మన చాయిస్ ఏంటని కూడా మనం తెలుసుకోవాలి. భగవద్గీత మన జీవితానికి ఎప్పుడైతే అప్లై చేసుకుంటామో మనం ఉన్నత స్థితిలోకి పోతాము. శరణాగతి గురించి చక్కగా తెలుసుకోవాలండి. అర్జునుల వారు శ్రీకృష్ణ భగవానుల వారిని శరణు వేడే ఒక శ్లోకం ఇది. ఈ శరణాగతి గురించి పరిశీలించినట్లయితే నా అపృష్ట కస్యచిత్ బ్రూయాత్ అని ఉంటుంది. భగవద్గీతలోనే ఒక చోట తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపతేక్షంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శిన. అంటే తత్వాన్ని తెలుసుకున్న గురువుల దగ్గరికి వెళ్ళి శిష్యుడు ప్రశ్న అడగాలన్నమాట. అంటే మనం ఇంతకు ముందు గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర అనే శ్లోకంలో శిష్యుడికి ఎప్పుడైతే జిజ్ఞాస కలుగుతూ ఉంటుందో, అనేక జన్మ పరంపరలో పుట్టుతూ గిడుతూ వచ్చిన శిష్యుడు ఒకానొక సమయంలో జిజ్ఞాసతో ఉంటాడు. ఎప్పుడైతే ఆ యొక్క తత్వాన్ని తెలుసుకోవాలని జిజ్ఞాస ఉంటుందో మన లోపలే ఉండే ఆ గురుతత్వం ఏమవుతుందంటే ఆ గురుతత్వాన్ని మనం గుర్తించలేం కాబట్టి మనకు బాహ్యంగా సాకార రూపంలో గురువు గారు వచ్చి బోధ చేస్తారు, అంటే ఆత్మజ్ఞాన బోధ చేస్తారు అనేసి మనం చెప్పుకో ఉన్నాం ఇంతకుముందు. అంటే జిజ్ఞాసతో ఉన్న శిష్యుడికి మాత్రమే ఆత్మజ్ఞానము బోధించాలి అనేది ఇక్కడ సూత్రం అనమాట. ఇది గుర్తుపెట్టుకోవాలి. అయితే లోకంలో రకరకాల శిష్యులు ఉంటూ ఉంటారు. వారిలో ఒకానొక శిష్య తరగతి ఏమిటంటే గురువు గారి దగ్గర మంత్రం తీసుకుంటూ ఉంటారనమాట. గురువు గారి దగ్గరికి వెళ్ళి మంత్రం తీసుకుంటారు. అంటే గురువుగారు ప్రేమాస్పదులు కాబట్టి కొంతమంది ఇస్తూ ఉంటారు, ఏదో మంత్రం ఇస్తే ఏదో క్రమంగా తెలుసుకుంటారులే అనేసి. వీళ్ళు ఏం చేస్తారంటే ఆ గురువు గారిని మర్చిపోతారు, మంత్రాన్ని మర్చిపోతారు. ఏదో మంత్రము తీసుకున్నామని ఒక స్థాయి పెరిగింది అనుకుంటారు. కాబట్టి ఇది తప్పుడు పని అనమాట. కొంతమంది గురువు గారి దగ్గర మంత్రం తీసుకుంటారు, సాధన కూడా చేస్తూ ఉంటారు, గురువు గారిని మర్చిపోతారు. ఎందుకంటే గురువు గారి దగ్గర ఉన్న సీక్రెట్ మనం రాబట్టేసాం కదా, ఇంకా గురువు గారితో మనకేం పని అనేసి. అయితే ఈ సాధన చేసేటప్పుడు నిజంగా సాధన చేసే శిష్యుడికి అనేక అనుమానాలు వస్తూ ఉంటాయి, అనేక అనుభూతులు కలుగుతూ ఉంటాయి ఆ యొక్క సాధనలో. అప్పుడు అది తీర్చేవారు ఎవరు? కాబట్టి యోగ భ్రష్టత్వం పొందిపోతారనమాట. కాబట్టి గురువుని ఎప్పుడు కూడా మర్చిపోరాదు. అందుకే గురు శిష్యుల సంబంధం చెప్పేటప్పటికీ శ్రీ రామకృష్ణ పరమహంసల వారిని, శ్రీ వివేకానంద స్వాముల వారిని చక్కగా చెప్తూ ఉంటారు. అలాగే గత రెండు వేల సంవత్సరం నుంచి జీవించి ఉన్న మహావతార్ ఈ శ్లోక భావాన్ని పరిశీలించినట్లయితే కార్పణ్య దోషోపహత స్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢ చేతాః యత్శ్రేయః స్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం శాధి మాం త్వాం ప్రపన్నం. ఇందులో కొన్ని ముఖ్యమైన విషయాలను మనము చర్చించుకున్నాము.
అర్జునుల వారు ఏమంటున్నారంటే కార్పణ్య దోషోపహత స్వభావ అంటే నా స్వభావము లేదా అంతఃకరణము లేదా బుద్ధి ఎలా తీసుకున్నప్పటికీ కూడా మంచి చెడులను నిర్ణయించుకునే శక్తి కోల్పోయింది. ఏది ధర్మము ఏది ధర్మము అనేది నిర్ణయించుకునే విచక్షణా శక్తి ఈ కార్పణ్య దోషము చేత నేను పోగొట్టుకుని ఉన్నాను. సరిగా ఆలోచించలేకపోతూ ఉన్నాను, నిస్సహాయ స్థితిలో ఉన్నాను, అయోమయ స్థితిలో ఉన్నాను. ఈ అయోమయ స్థితిలో ఉన్నప్పుడు ధర్మ సమ్మూఢ చేతాహ అంటే ఏది ధర్మమో ఏది ధర్మమో కూడా తెలుసుకోలేకపోతున్నాను. శాస్త్రాలు ఒక దగ్గర అహింసో పరమో ధర్మ అని ఉన్నాయి, అహింస పాటించాలి అంటూ ఉన్నాయి. శాస్త్రాలు కొన్ని దగ్గరలా ధర్మహింస తదైవచ అని ఉంటుంది, ధర్మాన్ని కాపాడే క్రమంలో హింస చేయాలి, హింస జరుగుతుందని చెప్తూ ఉంది. కాబట్టి ఈ రెండు విషయాలలో కూడా నేను ధర్మాన్ని నిర్ణయించుకోలేకపోతున్నాను. ఇప్పుడు నా స్వధర్మమైన యుద్ధాన్ని చేస్తే నా వాళ్లను భీష్మ ద్రోణాదులను బంధువులను చంపుకోవాల్సి వస్తుంది, ఇది పాపం అనిపిస్తూ ఉంది. లేదా పరధర్మమైన భిక్షాటన చేసినట్లయితే అది అధర్మం అవుతుంది. ఇటు స్వధర్మాన్ని నేను చేసుకోలేక ఇటు పక్క అధర్మానికి పోలేక రెండింటి మధ్య నేను ఇబ్బంది పడుతూ ఉన్నాను, ధర్మ సమ్మూఢ చేతస్కుడనై ఉన్నాను. కాబట్టి ఓ శ్రీకృష్ణ భగవానుల వారా, పృచ్ఛామిత్వాం, నేను నోరు తెరిచి మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను అనేసి చక్కగా అర్జునుల వారు పృచ్ఛామిత్వాం అనేసి అడుగుతున్నారు. ఏం కావాలంటే వారికి యశ్రేయ నిశ్చితం బ్రూహి తన్మే, నాకు ఏది శ్రేయస్కరమో చెప్పు, నిజమైన ధర్మం ఏది పాటించాలో ఈ ధర్మాన్ని పాటించడం ద్వారా ఈ పాప పంకిలముల నుంచి నేను విముక్తుడని పొంది శ్రేయో మార్గానికి పోతానో ఆ మార్గాన్ని నాకు చూపించు అనేసి చెప్తూ ఉన్నారు. అది నిశ్చితంగా నాకు చెప్పు, నిశ్చితంగా నాకు చెప్పు అంటున్నారు. అహం తే శిష్య శిష్యస్తేహం, నేను నీకు శిష్యుడను అనేసి ఒప్పుకుంటున్నారు, శిష్యుడుగా స్వీకరించు అని చెప్తున్నారు. ఇంకా ఏమంటూ ఉన్నారు, సాధిమాం త్వాం ప్రపన్నం, నేను నీకు శరణాగతులను, పూర్తి శరణాగతుడను అవుతున్నాను. ఓ కృష్ణ, నేను మీకు శరణాగతులను అవుతున్నాను. నా మనస్సు పరిపరి విధములుగా పోతుంది, దైన్యం వచ్చేసింది, నా స్వభావమే చెడిపోయింది, ధర్మము నిర్ణయించుకునే శక్తి కోల్పోయింది. అందుకే మిమ్మల్ని వేడుకుంటున్నాను, ప్రార్థిస్తున్నాను, నాకు ఏది శ్రేయస్సో అది నాకు చక్కగా చెప్పవయ్యా, నేను నీకు శిష్యుడినయ్యా, నీకు శరణాగతిని పొందుతున్నానయ్యా అనేసి అర్జునుల వారు చక్కగా ఇక్కడ శరణాగతి పొందుతూ ఉన్నారు. భగవద్గీతలో అత్యద్భుతమైన శ్లోకము, భగవద్గీత పుట్టడానికి ముఖ్యమైన శ్లోకము. కాబట్టి శిష్యుడు అనేవాడు ఎప్పుడైతే గురువుని ప్రార్థిస్తాడో అప్పుడు మాత్రమే జ్ఞానబోధ జరుగుతూ ఉంటుంది. పూర్తిగా శరణాగతి చెంది పూర్తి సత్వగుణంలోకి వచ్చారు కాబట్టి మొదట తమో గుణంలో ఉన్నారు, తర్వాత రజోగుణంలోకి వచ్చారు, ఇప్పుడు సత్వగుణంలోకి వచ్చి తెలుసుకొని తన తప్పు తెలుసుకొని తన మూఢత్వాన్ని తెలుసుకొని ఆ శ్రీకృష్ణ భగవానుల వారి నిజమైన తత్వం తెలుసుకొని ఆ గురువు గొప్పతనాన్ని తెలుసుకొని ఇంకా శరణు పొందాడు. కాబట్టి తర్వాత శ్లోకాలలో ఇంకా కొన్ని ఉన్నాయి, ఒక మూడు శ్లోకాలు తర్వాత భగవానుల వారు బోధ చేయడం జరుగుతూ ఉందన్నమాట. అంటే ఇంతవరకు భగవంతుల వారు ఎటువంటి బోధ చేయలేదు అని గుర్తుపెట్టుకోవాలి. భగవద్గీత ఇంకా ప్రారంభమే కాలేదు కాబట్టి అర్జునుల వారు అడిగిన తర్వాతనే ఇచ్చారనమాట. దీన్ని బట్టి ఒక గురువు గారు ఒక చక్కని మాట చెప్పారు. నా పృష్ఠ కస్యచిత్ బ్రూయాత్ న చాన్య ఏన పృచ్ఛతః జానాన్నపి హి మేధావే జడవల్లోక ఆచరేత్ మనుం. అంటే ఎవరైనా సలహా అడగకుండా ఊరికి ఉచిత సలహాలు ఇవ్వకూడదు అనమాట. సలహా అడిగినప్పుడు మాత్రమే సలహా ఇవ్వాలన్నమాట. కాబట్టి లోకంలో ఉచిత సలహాలు ఇచ్చేవారు ఎక్కువైపోయారనమాట. ఉదాహరణగా ప్రస్తుతము ప్రస్తుతము మన భారతదేశంలో జరుగుతున్న పరిణామాలు చూసినట్లయితే ఒకరంటారు we are against war అని చెప్తారనమాట. భారతదేశము శాంతి దేశం అనమాట. ఎవరైనా భారతదేశంలో ఉండే స్త్రీలను అవమానించినప్పుడు ఖచ్చితంగా ధర్మయుద్ధము చేయవలసిన అవసరం ఉంది. మనకు రామాయణమే ప్రమాణము. ఆ సీతమ్మ వారిని ఎవరైతే అవమానించారో వారు భగవంతుల వారు రాముల వారు సంహరించారు కదా. ద్రౌపది అమ్మవారికి అవమానం జరిగినప్పుడు అక్కడ సంహరణ జరిగింది కదా. అలాగే మన దేశంలో స్త్రీల నుదుటన సింధూరము పోయినప్పుడు ఏం చేయాలి? ధర్మయుద్ధమే చేయాలన్నమాట. అదే జరుగుతోంది ఇప్పుడు. ఎర్రజెండ ఎర్రజెండ నీయలో అనేసి ఎర్రజెండాను పట్టుకొని రక్తపాతమే ముఖ్యము అనుకునే ఒకనొక నాయకుడు, అంటే ఊరు పేరు లేదు ప్రస్తుతం ఆ నాయకుడు కూడా we are against the war అని చెప్తూ ఉంటారనమాట. అంటే ఈ ధర్మం అధర్మం అనమాట. వీరికి శాస్త్రము లేదు, భగవద్గీత తెలియదు, ఏది ధర్మమో ఏది అధర్మమో తెలియదు అనమాట. అంటే వీరు అడగకుండానే ప్రధానమంత్రి గారికి ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారనమాట. అంటే ఇప్పుడు ప్రధానమంత్రి గారు ఎవరిని అడిగారు సలహాలు? మనం ఒక నాయకుడిని ఎన్నుకున్నప్పుడు ఆయనకు తెలుసు ఎలా చేయాలి, ఏది మంచి ఏది చెడు అనమాట. కాబట్టి ఇక్కడ మనం సలహాలు ఇస్తూ ఉచిత సలహాలు ఇస్తూ ఉంటాం అనమాట. అలాగే క్రికెట్ జరిగేటప్పుడు ఆయన అలా కొడితే బాగుండేది, ఇలా కొడితే బాగుండేది, ప్రధానమంత్రి గారు ఈ బాంబులు వేస్తే బాగుండేది, ఈ క్షిపణి పేలిస్తే బాగుండేది అనేసి మనం ఉచిత సలహాలు ఇస్తూ ఉంటాం. కొంతమంది వ్యతిరేకంగా కూడా చెప్తూ ఉంటారు. అలాగే సెలబ్రిటీలు అయిన వారు ఆ పండ్లు తమనే తింటాయా, ఈ యొక్క నదులు తమ జలాలను తామే తాగుతాయా అనేసి ఈ యొక్క సింధు నది గురించి కూడా సెలబ్రిటీలు అనే వాళ్ళు విపరీతంగా మాట్లాడడం జరుగుతూ ఉందన్నమాట. ఇంకొక సెలబ్రిటీ గారు భారతదేశం సైన్యము వారి దేశం వైపు ఎలా అయితే పోరాడుతూ ఉంటుందో శత్రుదేశం సైనికులు కూడా వారి పక్కనే మాట్లాడుతూ పోరాడుతూ ఉంటారు కదా, వాళ్ళని తప్పు పట్టకూడదు అనేసి చెప్తూ ఉంటారనమాట. అంటే వీరందరూ ధర్మపరంగా భ్రష్టులు అయ్యారు కాబట్టి వీరందరూ మన కర్మ బట్టి మనం సెలబ్రిటీలుగా చేసుకొని ఫేస్బుక్లో వీరి ఫాలోయర్స్, ఇన్స్టాగ్రామ్లో వీరిని ఫాలో చేస్తూ వీరి సినిమాలు వస్తే విపరీతమైన అభిమానం పెంచుకుంటూ మన ప్రొఫైల్ పిక్చర్స్లో కూడా వీరిని పెట్టుకుంటూ ఉంటాం అనమాట. రాయప్రోలు సుబ్బారావు గారు ఒక చక్కని మాట చెప్పారు, మనకందరికీ తెలుసు. ఏ దేశమేగినా ఎందుకాలిడినా ఏ దేశమేగినా ఎందుకాలెడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలపరా నీ జాతి నిండు గౌరవము. రాయప్రోలు సుబ్బారావు గారు చెప్పిన చక్కని పాట మనకు అందరికీ తెలుసు, చిన్నప్పటి నుంచి విన్నాము. కాబట్టి ఏ దేశానికి వెళ్ళినా ఎక్కడున్నా కూడా మన తల్లి భారతిని మనం పొగుడుతూ ఉండాలి, మన జాతి నిండు గౌరవాన్ని నిలబెడుతూ ఉండాలి. కాబట్టి ఏది ధర్మమో ఏది ధర్మమో భగవద్గీత లాంటి సద్గ్రంథాలను చదువుకొని మనం తెలుసుకోవాలన్నమాట. ఇలా తెలుసుకోకుండా సెలబ్రిటీలను మనం నెత్తిన పెట్టుకుంటే వాళ్ళు అధర్మ ప్రవర్తనలయ్యి మనల్ని తప్పుదారి పట్టిస్తూ ఉంటారు. కాబట్టి మనం ఇక్కడ ఏం తెలుసుకోవాలంటే ఉచిత సలహాలు ఎవరు కూడా ఇవ్వకూడదు, ఇది అధర్మం అన్నమాట. ఎవరినైతే అడుగుతామో అడిగే వాళ్ళు ఎవరిని అడగాలి? జ్ఞానము కలిగిన వాళ్ళని అడిగితే వారు సరైన సలహా ఇస్తారనమాట. అదే ఇక్కడ మనకు ఈ శ్లోకంలో తెలుస్తూ ఉంది. అర్జునుల వారు శ్రీకృష్ణ భగవానుల వారిని శరణాగతి పొంది నేను శిష్యుడును అన్న తర్వాత మాత్రమే భగవద్గీత బోధ జరుగుతూ ఉంది. కాబట్టి చక్కని శ్లోకం కాబట్టి ఈ శ్లోకాన్ని బట్టి పట్టండి.